స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్న ఫ్యామిలీ వీక్ అయితే మొత్తానికి వచ్చేసింది. అలానే తనుజ క్యాప్టెన్ అయిన వీక్ కూడా వచ్చేసింది. ఇంకా తనుజ క్యాప్టెన్ అయ్యాక హౌస్లో ఎవరైనా గొడ్డి చాకరీ చేస్తున్నారంటే సపోర్ట్ చేసిన కళ్యాణ్ అని చెప్పవచ్చు. హౌస్లో పెద్ద పని హౌస్ క్లీనింగ్ అని చెప్పొచ్చు. గార్డెన్ ఏరియాలో ప్రతి పని కూడా ఇంకా క్లీనింగ్ చేస్తూ ఉంటాడు ఇంకా కళ్యాణ్. అలాగే మరొక వైపు క్యాప్టెన్ అయిన తర్వాత హౌస్ అంతా కూడా సందడి చేస్తుంది. ఇంకా అది మాత్రమే కాదు, ఈ వారం ఫ్యామిలీ వీక్ అనేసరికి హౌస్లో అందరూ కూడా ఎంతో హుషారుగా కనిపిస్తున్నారు. వాళ్ళ family members Bigg Boss house లోపలికి వస్తున్నారు అనే సంగతి తెలిసి ఇంకా అందరికీ తెలిసిన విషయమే, తనుజ వాళ్ళ సిస్టర్ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగుపెట్టి సందడి చేయడం జరిగింది. ఇదిగో మా చెల్లికి పెళ్ళి అంటూ కూడా చెప్పడం జరిగింది. ఇంకా తనని అయితే ఎంతో చెల్లిని చూసి చాలా ఎమోషన్ అయితే కన్నీళ్ళు పెట్టుకుని దగ్గరుండి అయితే తనకి పువ్వులు పెట్టి అన్ని గాజులు ఇచ్చి ఒక తాంబూలం లాగా ఇచ్చి తనని ఆస్వాదించింది ఇంకా వాళ్ళ అక్క తనుజ. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే చాలా ఎమోషనల్గా చూపించడం జరిగింది తనుజ వాళ్ళ ఫ్యామిలీ. అలాగే ఇంకా వాళ్ళ ఫాదర్ కూడా బిగ్ బాస్ హౌస్ స్టేజ్ మీదకి వీకెండ్లో రాబోతున్నారు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ని చూసి అయితే తనుజ సిస్టర్ కూడా అయితే దగ్గరికి వెళ్ళి పలకరించడం జరిగింది కళ్యాణ్ని. కళ్యాణ్, నువ్వు బాగా గేమ్ ఆడుతున్నావు, చాలా బాగా ఆడుతున్నావు, మా తనుజ అక్కని మరి చాలా సపోర్ట్ చేస్తున్నావు అంటూ ఈ విధంగా అయితే పొగుడుతూ రావడం జరిగింది వాళ్ళ సిస్టర్ కళ్యాణ్ని.